తిరుమలలోని పరకామణి అవకతవకలపై ttd మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలను తెలుగుదేశం పార్టీ tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగుణమ్మ తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో తీవ్రంగా ఖండించారు.
ఏ విధంగా అయితే డాలర్లని దొంగతనం చేసి ఏ విధంగా అతను పట్టుబడ్డాడో మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళే చెప్పారు, వాళ్ళ ప్రభుత్వంలోనే దొంగ బయటపడ్డాడు అంటే వాళ్ళ ప్రభుత్వంలో ఏదైనా చేసుకోవచ్చు, సొంత చట్టాలు. jagan రాజ్యాంగం ఏలుతోంది కాబట్టి మన పీరియడ్లోనే దొంగను బయట పెట్టడం వాళ్ళే, దొంగలు మరి వాళ్ళే కాపాడడం వాళ్ళే. అంటే ఎటుపోతుంది మీరు చేసేటువంటి ఈ పనులన్నీ కూడా. ఈరోజు మరి 15-20 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు, ఈ దొంగతనాలు జరుగుతున్నాయి అతని ద్వారా అని మీరు చెప్పి మరి లోక్ అదాలత్లో మీరు దాన్ని మాఫీ చేయించుకున్నాము అని చెప్తున్నారే, మీకు ఆ హక్కు ఎవరిచ్చారు? ఆ అధికారం ఉందా? తిరుమల తిరుపతి దేవస్థానము బైలాస్లో అదొక ట్రస్ట్, ఆ బైలాస్లో ఉన్నాయా? మీరు చూసారా? మీరు చేశారా అని కూడా నేను ప్రశ్నిస్తున్నాను.
ప్రతి విషయం ఈ రోజు కూడా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, కొండ విషయాలు ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో జరుగుతూనే ఉంటుంది. ఈరోజు వాళ్ళ సేవకులు ఎక్కడ ఏం చేస్తున్నారో తెలుసుకుంటూ ఉంటారు. మీరు కరుణాకర్ రెడ్డి ఇక్కడేమో భక్తుడు, అక్కడేమో మీరు ఉండికి దోపిడీకి సూత్రధారుడు, ప్రధాన సూత్రధారుడని కూడా మరొకసారి చెప్తున్నా. ఎందుకంటే నీకు దేవుడు అంటే భయం లేదు కాబట్టి భక్తితో వేసే కానుకలన్నీ నీ ఇంటికి తరలించామనేది ప్రత్యేక సాక్షులు ఉన్నారు. తొందరలో నీకు శిక్ష పడేది ఖాయమని కూడా తెలియజేస్తున్నారు.
కపిల తీర్థం నుంచి అలిపిరిపోయే దారిలో ఎక్కడైతే విగ్రహం దగ్గర పోయి ఫస్ట్ నాంది, ఇక్కడ మలమూత్రాల మధ్య దేవుని యొక్క విగ్రహం ఉంది, ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది అని ప్రస్తావించినటువంటి కరుణాకర్ రెడ్డి గారు ఎన్నిసార్లు చైర్మన్గా ఉన్నారు, ఎన్నిసార్లు తిరుపతి శాసనసభ్యులుగా ఉన్నారు. ఆ రోజు కనపడినటువంటి సమస్యలు ఈ రోజు ప్రజల్ని తప్పుదావు పట్టించేందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో 16 నెలలుగా ప్రజలకు ఏవైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చించుకుంటూ.